స్త్రీలను అత్యాచారం చేస్తే కేసులు లేవు. వారి ఇల్లు నాశనం చేస్తావా? ఆ మణిపూర్లో ఆడవారిని అత్యాచారం చేశారు. పట్టపగలు నిర్భయంగా బట్టబయలు చేశారు. ఏం చేశారంటే వస్త్రాలు మొత్తం లాగేశారు, అత్యాచారం చేసేశారు, ఇల్లులు తగలబెట్టేశారు, మందిరాలు తగలబెట్టేశారు. కేసులు ఉంటాయా? కేసులు ఉంటాయా? ఇంకా చెప్పాలంటే గవర్నమెంట్ వారే సహకరిస్తున్నారు, పోలీసులే సహకరిస్తున్నారు. ఆ ఇల్లు తగలబెట్టడానికి, చర్చీలు కాల్చడానికి, కూల్చడానికి, బైబిల్ తగలబెట్టడానికి, అత్యాచారం చేయడానికి గవర్నమెంటే సపోర్టు. మణిపూర్లో కొన్ని వందల మంది ఆ ఇల్లు కాల్చబడ్డాయి, కొన్ని వందల మంది చంపబడ్డారు ఆడపిల్ల అత్యాచారం. ఎందుకంటే మణిపూర్లో ఇశ్రాయేలు దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు ఉన్నారు. ఎక్కడమ్మా? మణిపూర్లో ఇశ్రాయేలు దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు. ఏం చేద్దాం? చంపేద్దాం. మరి చంపితే కేసు అయిద్దా? అవదు. మొత్తం గవర్నమెంట్ మన చేతుల్లో, పోలీస్ స్టేషన్ మన చేతుల్లో, ఎంఆర్ఓ మన చేతుల్లో, ఎమ్మెల్యే మన చేతుల్లో. ఎంతమందిని చంపితే అంత మనకి కానుకలంట, గిఫ్ట్లు అంట, పదవులు అంట అని చెప్పేసి దేవుని బిడ్డలు చెప్తున్న మాట ఏంటంటే, ఈరోజు ప్రార్థనా పరుల మీదంట ప్రపంచం అంట ఎలా ఉందంటే పగా ప్రతి.